ఈవిడ అదే వీడియోలో ఆమె ఇచ్చినటువంటి ఆ స్క్రీన్ షాట్లోనే ఒక గౌరవ శాసనసభ్యుడు మాట్లాడతారంటే ఆమె ఏ రకంగా వీడియో కాల్లోకి వచ్చారో ఒక్కసారి మీ మీడియా వాళ్ళు ఒకసారి పరిశీలించండి. ఇంటిలో మీరు కూడా పోయి మీ ఆడవాళ్ళకి అడగండి, ఎవరైనా మన ఇంటికి బయట వ్యక్తులు వస్తారనంటే ఇంటిలో ఉండే మన స్త్రీలు నైటీ వేసుకొని ఒకవేళ ఉంటే దాని మీద చున్నీనో ఏదో ఒక వస్త్రాన్ని కప్పుకుంటారు. కానీ ఆమె ఒక వీడియో కాన్ఫరెన్స్ విత్ శాసనసభ్యుడు శాసనసభ్యుడు వీడియో కాన్ఫరెన్స్ మాట్లాడుతున్నారంటే ఆమె వేరింగ్ ఆఫ్ డ్రెస్సెస్. ఆమెతో పాటు మిగిలిన ఇద్దరు కూడా ఉన్నారు. ఆ రోజు నేను అడ్మిషన్స్ కోసం మాట్లాడాను. చూడండి చూడండి మీరు ఎంత ఇండిసిప్లైన్గా ఇండీసెంట్గా బిహేవ్ చేశారో చూడండి.
సైడ్ చూపించండి సార్.
తర్వాత ఆమె మాట్లాడినటువంటిది వైసీపీ సైకోలు, సాక్షి మీడియా, బీఆర్కే మీడియా ఏం చెప్పారంటే పదకొండు గంటలుగా పదకొండున్నర. నేను మాట్లాడింది ఉదయం రాత్రి ఎనిమిది ఇరవై ఆరు నిమిషాలు.